సో అందరికీ నమస్తే. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి యొక్క నూట యాభై మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి రాజమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి దాతలు చంద్రిక గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మరి మాకు కావాల్సినటువంటి రైస్ అందించడం జరుగుతూ ఉంది. సో యాక్చువల్గా ఈరోజు అంటే సందర్భం ఏమీ లేదు, త్వరలో మేడం గారి పుట్టినరోజు ఉంది, చంద్రిక గారి పుట్టినరోజు ఉంది. సో అంతకంటే ముందే కొద్ది రోజుల ముందే మరి ఆశ్రమానికి ఏదో ఒక సహాయం చేయాలి. సో ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి మరి రైస్ కొరత ఉందని చెప్పగానే మరి రైస్ తీసుకొచ్చి రాజమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి చంద్రిక మేడం గారికి అలాగే వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేడం గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే రాజమాత ఫౌండేషన్ సభ్యులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎస్పెషల్లీ రాజమాత ఫౌండేషన్ తరపున ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ ఈ సహాయం చేయటం నాకు ఎంతో చాలా సంతోషంగా కలిగిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన Matrudevobhava అనాథాశ్రమానికి వచ్చినందుకు మా టీం అందరం సంతోషంగా ఉన్నాము. మనకు గట్టుగిరి అన్న చాలా సంవత్సరాల నుండి తెలుసు. అన్న చేస్తున్న సేవలు చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఇప్పుడున్న సమయంలో మన కుటుంబంలో ఒకరిద్దరిని చూసుకోవాలంటేనే చాలా ఇబ్బంది ఉంటుంది. అలాంటిది నూట యాభై మందిని చూసుకోవడం చాలా గొప్పదనం. ఆ, అన్ననికి అన్న చేస్తున్న సేవలు ఇన్స్పైర్ అయ్యి మేము ఇక్కడ వస్తుంటాము. అండ్ ఈరోజు రాజశేఖర్ సార్ అండ్ చంద్రిక మేడం కూడా రావడం జరిగింది, రైస్ బ్యాగ్స్ డొనేట్ చేయడం. Thank you so much sir, thank you so much madam. So me support చాలా ఇక్కడ నీడ్ ఉన్నది కాబట్టి ఎమ్మటే చెప్పగానే రెస్పాండ్ అయినందుకు thank you so much. గట్టు వీరన్న thank you అన్న. అండ్ మా టీం అందరికీ thank you. ఎవరైనా మీ బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కూడా జరుపుకోవాలంటే మాతృదేవోభవ అనాథాశ్రమంకి వచ్చి వీళ్ళకు మీ తోచిన సహాయం చేయొచ్చు, లేదంటే వాళ్ళతోటి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ అయినా చేయొచ్చు. Thank you.